ఈరోజు మనం ఈ కార్యక్రమం ముఖ్యంగా పూనుకోవడానికి కారణం నివేదిత గారు వారి క్షేత్రంలో ఉన్న రైతులకి ఈ ఐదు అంచెల వ్యవసాయాన్ని పరిచయం చేయాలని అనుకున్నారు, పూనుకున్నారు. ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ మరియు గ్రామ భారతి కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఒక యాభై ఐదు మంది రైతులు ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ ప్రోత్సహిస్తున్నారు నివేదిత గారు. రైత రైతాంగానికి ఎలాగైనా సేవ చేయాలని ఆవిడ పూనుకున్నారు కాబట్టి ఆవిడ ఇలా ఈ ప్రయాణాన్ని మనతో పాటు మొదలుపెట్టారు. ఇలాగే మున్ముందు కూడా ఎన్ఎస్ఆర్ ఫౌండేషన్ ప్లస్ గ్రామ భారతి వారి క్షేత్రంలో మిగతా క్షేత్రాల్లో రైతులకు ఉపయోగపడే కార్యక్రమాల్ని మున్ముందు కూడా నిర్వహిస్తామని మేము అనుకున్నామండి. ఇప్పుడు నివేదిత గారు కొద్దిసేపు ఆవిడ ఏమనుకున్నారు, ఎందుకు వచ్చారన్న విషయం చెప్తారు. రైతులందరూ దారిలో ఉన్నారు, ఇంకా రెండు నిమిషాల్లో ఇక్కడ ఉంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు నివేదిత. నేను నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నుంచి వస్తున్నాను. నేను ఇప్పుడు నేను మాది ఏదైతే ఉందో నేను వచ్చిన ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. అది మొత్తం అంతా వ్యవసాయం చేసుకునే వాళ్ళు. నేను ఈ మధ్య నేను చూ గమనించింది ఏంటంటే మంచి మంచి పిల్లలు చదువులు చదువుకుని పీజీలు చదివి వాళ్ళు ఇంజనీరింగ్ చదివి కూడా ఈరోజు పిల్లలు ఉద్యోగ అవకాశాలు లేక వ్యవసాయం బ్యాక్ వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులతో పాటు వ్యవసాయం చేస్తున్నారు. కాకపోతే మనకున్న ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు మనం ఏదైతే ఈ గత ఆరు నెలల నుంచి చూస్తున్నామో కొత్త గవర్నమెంట్ రావటము, వాళ్ళకి బోనస్ అని చెప్పి రైతులకి ఈ వరి అని చెప్పి ఇవన్నీ ఒక పక్కనైతే ఇంకో పక్కన మనకి వాతావరణం ఎక్కడ కూడా సహకరిస్తలేదు. వర్షాలు లేక ఈసారి మొత్తం నీళ్లు లేక మా దగ్గర ఉన్న రైతులైతే మరి వరిని ఒక అంటే కోత స్థాయికి వచ్చిన వరిని తగలబెట్టేసుకున్నారు. ఎందుకంటే మెయింటెనెన్స్ వాటర్ లేదు, అది కళ్ళ ముందు ఎండిపోతుంది. ఏం చేయాలి, కనీసం తగలబెట్టేసి దాన్ని క్లోజ్ చేసేసి వదిలిపెట్టేశారు ఆ ల్యాండ్ అంతా కూడా. అంటే నేను ఇవన్నీ చూసిన తర్వాత నేను ఒక last one one and half year నుంచి ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అక్కడక్కడ యూట్యూబ్లలో చూశాను నేను. సో నేను గమనించిన దాన్ని బట్టి అంటే మొత్తం కూడా యూత్ ఉన్నారు, చదువుకున్న పిల్లలు. ఎలాగో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేవు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదని రిటర్న్ వచ్చి వ్యవసాయం చేస్తున్నారు. ఇలాంటి చదువుకున్న పిల్లలకి, యూత్కి, ఇప్పుడు రాబోయే తరానికి మనం ఒక మంచి మార్గం కనుక చూపిస్తే ఎలాగో మనం ఈ అగ్రికల్చర్ అనేది మనకి ప్రథమంగా అంటే ఫస్ట్ ప్రయారిటీ ఆక్యుపేషన్గా తీ అంటే మనీ మన భారతదేశంలో అయితే ప్రధానంగా మనం అగ్రికల్చర్ మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళమే మనం. దీన్ని మోడర్న్గా అంటే ఆర్గానిక్ పద్ధతిలో దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని ఈరోజు నేను ప్రయోగాత్మకంగా ఒక డెబ్బై మంది రైతుల్ని అంటే ఒక ఎనిమిది మండలాల నుంచి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నూట యాభై కిలోమీటర్లు జర్నీ చేసి వస్తున్నారు. మార్నింగ్ బయలుదేరారు వాళ్ళు. ఇక్కడ వేరే వేరే ప్లేసెస్ నుంచి మేము పికప్ చేసుకుంటూ వస్తున్నాం. అందుకు కొద్దిగా ఆలస్యం కూడా అయింది. దానికి అందరూ కూడా నన్ను ఫస్ట్ క్షమించండి, కొంచెం వస్తున్నారు వాళ్ళు. ఇదేంటంటే వచ్చే వాళ్ళందరూ కూడా రైతులు, వాళ్ళు రైతులు ప్లస్ యంగ్స్టర్స్, చదువుకున్న పిల్లలు ఎక్కువ ఉన్నారు దాంట్లో.
సో ఎక్కువ మంది యువత ఇప్పుడు ఈ కృష్ణా డిస్ట్రిక్ట్లో జరిగే ఈ ఐదు రోజుల శిక్షణ కార్యక్రమానికి రావడానికి వాళ్ళు పూనుకుంటారని మేమిద్దరం ఆశిస్తున్నాం. చూద్దాం, ఈ రకంగా యువతని మళ్ళీ వ్యవసాయంలో నిలబెట్టడానికి గ్రామ భారతి హార్టికల్చర్ కాలేజీ స్టార్ట్ చేసింది. అలాగే ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మున్ముందు కూడా యువతని వ్యవసాయంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని, ఇలాగే మేము ప్రయోగాత్మకంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు బి ప్రసాద్ రెడ్డి. నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ, రైతులకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారాలు అండ్ స్వాగతం. ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఉన్నది వచ్చేసి దున్నకుండా చేయడం ఒకటి, లేబర్ లేకుండా చేయడం ఒకటి, వాటర్. ఇప్పుడు మేడం ఇంతకుముందు చెప్పినట్టు అందరూ వరి తగలబెట్టేస్తున్నారని అన్నారు కదా, నీళ్ళు లేకుండా. అయితే మనం ఏదైతే ప్రకృతి నుంచి వాడుకుంటున్నామో దాన్ని తిరిగిచ్చే బాధ్యత కూడా మన పైనే ఉంటుంది. దానికి ఉద్దేశంగా మనం ఏం చేసామంటే మూడు రకాలుగా చేసాం. ఒకటేమో కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉంటుంది, కొద్దిగా తక్కువ ఉంటుంది, మరి ఇంకొకరు సామాన్యమైన రైతు చేసుకునే విధంగా చేసాం. అంటే కేవలం ఒక ఏడు వేల రూపాయలలో బోర్ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకో పొలంలో రెండు రకాలు ఉన్నాయి. అవన్నీ నేను చూపిస్తాను. ముఖ్యంగా ఇక్కడ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాం. మూడు ఎకరాలలో ఖర్చు పెట్టకుండా మేమే చేస్తాం. మా అబ్బాయి సాయి ప్రణీత్, సాయి ప్రణీత్, మా అబ్బాయి Sai Praneeth B S C agriculture third year, ఫామే చూసుకుంటాడు. మాకు ఇంజనీరింగ్ చేయించే స్తోమత ఉంది, ఇంకా వేరేది కూడా చేయించే స్తోమత ఉంది, కానీ అది అవసరం లేదని అగ్రికల్చర్ చేయించాం. అంటే రాబోయేది అంతా అగ్రికల్చరే నిలబడుతుంది. మిగిలిన అందరూ ఏడు లక్షలు ఎనిమిది లక్షలు ఫ్రెష్ బ్యాచ్ వస్తూ ఉంది. వాళ్ళందరికీ తిండి పెట్టేది వీళ్ళే, ఓ పది మందే పెట్టాలి. వీళ్ళు బెంజ్ కార్లో తిరుగుతారు, వాళ్ళు మామూలు కార్లో తిరుగుతారు. కాబట్టి అందరూ అగ్రికల్చర్ తీసుకోవాలని మా కోరిక. అంటే లేదు, జస్ట్ మాట వరుసగా అన్నాను
కరెక్ట్ కరెక్ట్ సత్యం చెప్పారు. ఏముంది
అట్లా అది.
సార్, లాస్ట్ ఇయర్ అమెరికాలో బియ్యం కొరత వచ్చింది, మన వాళ్ళందరూ సఫర్ అయింది కాబట్టి.
ఇక్కడి నుంచి పంపించాం బియ్యం.
అదే అట్లా
అందుకే నేను ఈ క్షేత్రానికి వచ్చే వాళ్ళందరికీ విన్నవిచ్చింది ఏంటంటే సపరేట్గా మళ్ళీ కుటుంబ సమేతంగా రండి. ఎందుకంటే ఇక్కడ ప్రసాద్ గారు వారి కుటుంబ సమేతంగా ఖర్చు లేకుండా వ్యవసాయం చేసుకుంటున్నారు, ఆర్థికంగా నిలబడుతున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఇదే ఆనందం, ఇదే ఆరోగ్యం, ఇదే ఆహారం మన పిల్లలకి, మనకు, మన కుటుంబాలకి కూడా అందాలి. కాబట్టి అందరూ రైతులు కుటుంబ సమేతంగా వస్తే ఇలా ఖర్చు లేకుండా ప్రకృతిని ఎలా కాపాడుకోవచ్చు అనే విషయం తెలియజేయడానికి అందరినీ కుటుంబ సమేతంగా రమ్మన్నాను. ఈ క్షేత్రం ఎన్ని ఎకరాలు, ఏంటి అవి వివరాలు చెప్పండి.
ఇది నేను చెప్తాను. అయితే మా మిస్సెస్ గురించి చెప్పలేదు. మా మిస్సెస్ కూడా ఇక్కడే ఉంటుంది. మా మిస్సెస్ అంతా ఈ ఫామ్ చూసుకుంటుంది. ఆవులు, కోళ్ళు, ఇంట్లో వంట పని మొత్తం ఆమె మెయింటైన్ చేస్తుంది. నేను ఇంకో ఫామ్ చూస్తాను. నేను మా బాబు కలిసి ఇంకో ఫామ్ చూస్తాం.
అంటే ఈ మధ్య శ్రీమూర్తులకు అంటే పని మనుషులను పెట్టుకొని జబ్బులు తెచ్చుకుంటున్నారు కదా. బ్రహ్మాండంగా శారీరక శ్రమ చేస్తే ఏమీ అక్కర్లేదు, తిన్న తరుగుతుంది, బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉంటారు. అదొక్కటి మిస్ అవుతుంది, పని చేయడం లేదు జనాలు. ఇప్పుడు డబ్బులున్నంత మాత్రం పని చేయలేదనే రూల్ ఏం లేదు, అందరూ పని చేస్తేనే ఏదైనా ముందడుగు పడుతుందని మా ఆశ. ఇంకొచ్చేసి ఇక్కడ దయచేసి ఇంతమందిని ఎవరిని రానియలేదు, దయచేసి కొద్దిగా డిసిప్లిన్ పాటిస్తే బాగుంటుంది. ఇద్దరిని రాణిస్తాం, ఇద్దరు ముగ్గురిని, అది కూడా ఇండివిజువల్గా తీసుకుంటాం. ఇంతమంది వస్తే మా మా భూమాత కూడా జర ఇబ్బంది అవుతుంది, జర కొద్ది ప్లేస్లో తిరుగుదాము. ఇంకొకటి ఏమంటే ఇంతకుముందు మీరు నేను గురువుగా అని సంపాదించారు, నేను గురువుని కాదు. ఎప్పుడు నేను వందేళ్ళు చేసినా నేను విద్యార్థి దశనే ఉంటాను. ఎప్పటికైనా ప్రకృతే గురువు. తర్వాత మనం ఎప్పుడు ఎంత నేర్చినా తక్కువనే. ఇక్కడ మనం వ్యవసాయం చేస్తాం కానీ ఫలితం మన చేతిలో ఉంటుంది, ప్రకృతి ఇచ్చినప్పుడే తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఆనందమే. ఒక్కసారి ప్రకృతి తీసుకుంటే డబల్ త్రిబుల్ కూడా ఇస్తుంది. అది ఏ రూపంగా ఇస్తుంది అనేది మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది, కానీ దేన్ని కూడా మనం క్వశ్చన్ చేయడానికి ఉండదు ప్రకృతిలో. దాన్ని ఇప్పుడు రైతులు వచ్చినాక మిగిలిన విషయాలు మాట్లాడదాం, ఎందుకంటే మళ్ళీ రిపీటెడ్గా ఉంటుంది కాబట్టి. అది ఇది చూద్దామంటే కొంతమంది ఒక బ్యాచ్ తీసుకొని ఈ ఫామ్ది చూపించేసుకొని వద్దాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.